నువ్వెంత ఇంట్రెస్ట్ చూపిస్తావో క్యారెక్టర్స్ మీద మేము వింటుంటాం, డైరెక్ట్ ఇంటరాక్షన్ లేకపోయినా but we keep on hearing.
సార్. sir.
But నాకు అనిపించేది ఎందుకంటే నువ్వు చాలా స్టోరీస్ విని ఎక్కడో ఒకటి పట్టుకుంటావు.
సార్.
అది ఆ డైరెక్టర్తో నీకేం పెద్ద ఫ్రెండ్షిప్ ఉండదు, ఏ కాంటాక్ట్ ఉండదు, బట్ కథకి కనెక్ట్ అవుతావు.
అవును.
ఇందులో నీకు కనెక్ట్ అయిన కథ ఏంటి? అన్ని కథలు వదిలేస్తుంటావు, మధ్యలో ఒకటి పట్టుకుంటావు, ఏంటి దీన్ని వ్యవహారం?
ఏం లేదు సార్, నేను చూస్తున్న, నేను ఎలాంటి కథ అయితే చూస్తున్నానో, నేను ఎలాంటి క్యారెక్టర్ పోర్ట్రే చేద్దాం అనుకుంటున్నానో, నేను ఎలాంటి ఎమోషన్స్ చేద్దాం అనుకుంటున్నాను, అదన్నీ ఈ సినిమాలో కరెక్ట్గా ఉన్నాయి సార్. అంటే నాకు ఈ పాయింట్ ఆఫ్ టైంలో నా కెరీర్లో నాకు ఒక గై నెక్స్ట్ డోర్, ఒక రిలేటబుల్ ప్రాబ్లం ఏదైతే ఇంకా స్టార్డమ్ అచీవ్ చేయకుండా ఆ ప్రాసెస్లో ఉండే సినిమాలు ఉంటాయి కదా సార్. ఒక రిలేటబుల్గా మన మధ్యలో ఉండే అబ్బాయి, మన మధ్యలో ఉండే కుర్రాడు, వాడికి ఒక ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్లో పడ్డప్పుడు తను ఎలాంటి సొల్యూషన్స్తో బయటకు వస్తాడు, దానివల్ల క్యారెక్టర్లో హీరోయిజం బయటకు వస్తుంది. అండ్ స్క్రీన్ ప్లే నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నట్టు వెళ్తుంది. Then emotion, the emotion of the film నాకు మెయిన్ అన్నిటికంటే ఫస్ట్ ఇటు అన్నిటికంటే ముఖ్యంగా ఎమోషన్ నాకు కనెక్ట్ అవ్వాలి సార్. ఆ కథ విన్నప్పుడు నైస్, ఇందులో ఒక మంచి ఎమోషన్ ఉంది, నేను ఆడియన్స్కి ఈ ఎమోషన్ చెప్తే ఆడియన్స్కి కూడా నా మీద రెస్పెక్ట్ వస్తుంది అండ్ నేను ఆడియన్స్ ఎస్, అండ్ నేను ఆడియన్స్కి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.
ఇష్టం పెరుగుతుంది.
సో నేను అనుకున్న అన్ని రిక్వైర్మెంట్స్ ఈ సినిమాకి ఫుల్ఫిల్ అయినాయి. సో ఈ సినిమాకి అయితే నాకు నిజం చెప్పాలంటే చేయకపోవడానికి అసలు రీజన్ లేదు.
అవునా? అంటే మధ్యలో ఒక మాట అన్నావు నువ్వు, నీ మాటల్లోంచి తీసుకుంటా, ఈ ఎమోషన్ నాకు నచ్చిందండి అన్నావు.
సార్. అవును, Father emotion sir, cinema నాన్న కోసం.
ఏంటి ఆ emotion? father, నాన్న కోసం, నాన్నకు ప్రేమతో.
యా. సో ఈ సినిమా అంటే ఒక ఫాదర్కి సన్కి మధ్యలో it need not be అంటే రెగ్యులర్గా మనం చూసే ఫాదర్ సన్ బాండ్ లాంటిది కాకపోయినా ఒక చిన్న చాలా మంచి middle class, like lower middle class, ఒక చిన్న టౌన్లో ఉండే ఒక ఫాదర్, వాళ్ళకి ఇద్దరు సన్స్. సో ఏదో డ్రీమ్స్తోని క్రికెటర్ అవ్వాలన్న డ్రీమ్తో అబ్బాయి హైదరాబాద్కి వస్తాడు. అక్కడి నుంచి ఎలాంటి సిచ్యువేషన్స్ జరిగినాయి ఏంటి ప్రతిసారి, సో వాళ్ళ ఫాదర్కి తనకి ఉన్న కనెక్ట్ ఈ సినిమా అంతా రన్ అవుతూ ఉంటుంది. So heart of the film is the father emotion and rest అన్ని తర్వాత స్క్రీన్ ప్లే కానీ ఇవన్నీ కానీ బాగుంటాయి, బట్ అవన్నీ extra body, but the heart of the film is the father son emotion.
Okay, నీకు ఇది స్టెప్పింగ్ స్టోనా మైల్ స్టోనా
సార్ నేను అన్నిటినీ స్టెప్పింగ్ స్టోన్ లాగే చూస్తాను సార్, ఏది మైల్ స్టోన్ అనుకోను.
అనుకో? అంటే మైల్ స్టోన్ అనుకోకపోవడానికి ఏమైనా కారణం ఉందా దీనిలో?
దీంట్లో కాదు సార్, ఏ సినిమా అయినా నాకు మైల్ స్టోన్ అనేది చాలా పెద్దది ఎక్కడో ఉంది సార్ ఎవరెస్ట్ మీద, అదొకటే నాకు మైల్ స్టోన్. మిగతా ఈ జర్నీలో హిట్ ఫ్లాప్ ఏది వచ్చినా స్టెప్పింగ్ స్టోన్.
ఓకే, బట్ అంటే నువ్వు నార్మల్గా RX 100 దగ్గర నుంచి కనుక తీసుకుంటే అసలు నీ కెరీర్ని నువ్వు ఎట్లాగ అనలైజ్ చేస్తావు? అంటే are you completely successful in your choice? నువ్వు సెలెక్ట్ చేసుకున్న స్క్రిప్ట్లు కానీ సబ్జెక్టులు కానీ నువ్వు ఎంత ఎదిగాను అనుకుంటున్నావు?
No sir, I was not. నేను పర్సనల్గా నా అండర్స్టాండింగ్ స్క్రిప్ట్ ప్రకారం కానీ, నాకు ఆడియన్స్ నన్ను ఎలా చూద్దాం అనుకుంటున్నారో, నేను ఎలాంటి సినిమా చేద్దాం అనుకుంటున్నాను అనే ఈక్వేషన్ తెచ్చుకోవడంలో కానీ, సో సక్సెస్ అనేది నేను I don't measure in terms of నా మూవీస్ ఎన్ని మూవీస్ హిట్ అయినాయి, ఎంత టోటల్ రెవెన్యూ జనరేట్ అయింది అని. Because ఇప్పుడు చేసే నాలుగైదు సినిమాలు కాదు కదా sir. I want to be here for very long time and yeah, forever.
For ever.
<laughs> And I want to be down the lane, long రన్లో I want to be in a stage where I dreamt of as a child. ఆ స్టేజ్కి నేను వెళ్ళాలనుకున్నప్పుడు నేను ఇప్పుడు చేసే ప్రతి విషయము, ప్రతి సినిమా నన్ను నేను అక్కడ తర్వాత ఎప్పుడో చూసుకునేదానికి, నేను నేర్చుకునేదానిలాగా చూస్తాను. ఇప్పుడు ఏదో ఒకటి రెండు సక్సెస్లు వచ్చేసి ఆ సక్సెస్లు బేస్ చేసుకొని ఇప్పుడు నేను స్టార్ అని ఫీల్ అయిపోదాం అన్న ఇంటెన్షన్ నాకు లేదు. నేను స్టార్ అనే ప్లేస్ నేను చాలా ఆ ప్లేస్ నాకు చాలా పెద్దదిగా ఉంది. ఇప్పుడు ఒక 1-2 హిట్స్ సక్సెస్లు వచ్చినా నాకు అది అంత స్టార్డమ్ లాంటి ఫీలింగ్ రాదు.
మరి నీకు స్టార్డమ్ వచ్చింది అనుకునే అంత కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ ఏది అనుకుంటున్నావు నువ్వు?
అది స్క్రిప్ట్ వల్ల, ఒక్క స్క్రిప్ట్ వల్ల రాదు సార్. అది నాకు తెలిసి మనకి స్టార్డమ్ అనేది ఒక సినిమాతోనో, ఒక స్క్రిప్ట్తోనో, ఒక హిట్తోనో రాదు. చాలామందికి ఒక హిట్లు రెండు హిట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ స్టార్డమ్ అనేది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఒక హీరోకి ఫ్యాన్ అయినప్పుడు ఆ హీరోని స్టార్ లాగా నేను ఎలా చూశాను అనేది, అది ఆ ఫీలింగ్ ఒక సినిమాతోనో లేదా ఒక స్క్రిప్ట్తోనో వచ్చేది కాదు.
ఒక జర్నీ.
అది ఒక జర్నీ. అది మనం స్టార్తో కనెక్ట్ అయ్యేది, తను చెప్పే మాటలు మనల్ని మెస్మరైజ్ చేసేది, తను డ్యాన్స్ వేస్తే మనము అలా డ్యాన్స్ చేయాలనిపించేది, ఓ డైలాగ్ చెప్తే ఇంటికి వెళ్ళి మనం ఆ డైలాగు చెప్పుకునేది, నెక్స్ట్ ఆయన సినిమా వస్తుంటే పేపర్లు కట్ చేసుకొని పెట్టుకునేది, ఆయన పాటలకి డ్యాన్స్ చేసేది, ఇలా ఇది స్టార్డమ్.
నువ్వు ఇప్పుడు అన్నీ చెప్తున్నది నువ్వు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఏమో అనిపిస్తుంది
అంటే ఇంకా డెఫినెట్లీ ఆయనే సార్.
కదా?
యా, సో అలాంటి దాన్ని నేను స్టార్డమ్ అని నమ్ముతాను.
ఓకే,
సో అది ఒక సినిమాతోనో లేకపోతే 2-3 సినిమాలతోనో వచ్చేది కాదు.
2-3 హిట్స్తోనో కాదు.
కాదు, అదొక లాంగ్ జర్నీ. అదొక అంటే అదొక చాలా కష్టమైన, ఆర్ ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు, బట్ అదొక తపస్సు లాంటిది.
అదే.
అంత పెద్ద తపస్సు మనము చేస్తున్నప్పుడు మధ్యలో ఓ 2 హిట్లు వచ్చినా 2 ఫ్లాప్లు వచ్చినా ఆ మినిట్కి సంతోషం, ఆ మినిట్కి హిట్ వచ్చినా నేర్చుకోవడమే సార్. అంటే ఇది ఎందుకు వర్క్ అయింది, మనం ఫైనల్లీ వెళ్దాం అనుకుంటున్న ప్లేస్లో ఇవి ఏం పిక్ చేసుకోవాలి ఇందులో నుంచి. వర్క్ అవ్వలేదు పూర్తిగా అంటే పూర్తిగా వర్క్ అవ్వకుండా ఏమి ఉండదు సార్ ఏ సినిమా అయినా. నాది ఎట్లా ఎస్పెషల్లీ కొంచెం ఇది బాగుంది, ఇది ఇంకొంచెం బెటర్ చేసుకుంటే బాగుండు, ఇలాంటివి ఉన్నప్పుడు అవి నేర్చుకుంటూ ముందుకెళ్ళడం. సో ఇది ఒకరిని అంటే ఈ దీనికి ఒక కొలమానం అంటూ ఏం లేదు సార్. అంటే ఈ 2 సినిమాలు హిట్ అయితే వీడు స్టార్ అవుతాడు, ఈ సినిమా వర్కౌట్ అయితే సెట్ అయిపోతాడు అనేది నేను నమ్మను. ప్రతి సినిమాకి అంతే కష్టపడాలి, అంతే చేయాలి. అది హిట్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా అది జస్ట్ ఒక జర్నీలో ఒక పాటలాగా చూస్తూ ముందుకెళ్తేనే ఆ ఫైనల్లీ అది అచీవ్ అవుతుందని నేను నమ్ముతున్నాను.